Khammam కాల్వడ్డు మున్నేరుపై నిర్మిస్తున్న కేబుల్ బ్రిడ్జ్ పనులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. నిర్ణీత సమయంలో రోడ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఖమ్మం నగరానికి మణిహారంగా హైదరాబాద్ దుర్గం చెరువు బ్రిడ్జి తరహాలో ఖమ్మం మున్నేరు వంతెనపై సుమారు 180 కోట్లతో తీగల వంతెన నిర్మాణం చేపట్టామన్నారు. ఈ వంతెనను 24 నెలల్లో పూర్తి చేయాలన్నారు. ఈ వర్షాకాలం కల్లా సగంపైన బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందన్నారు. బ్రిడ్జి నిర్మాణంలో రహదారుల విస్తరణలో ఆస్తి కోల్పోయిన వారికి అదే రూపంలో ఆస్తి మరియు జీవనోపాధి కల్పిస్తాం. నగరంలో రహదారులు విశాలంగా ఉంటే పట్టణ ప్రజలకే కాకుండా వ్యాపారస్తులకు కూడా ఉపయోగపడుతుంది. ఖమ్మం నగరం అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని అధికారులు ఏ రహదారి వెడల్పు చేయమంటే ఆ రహదారిని వెడల్పు చేస్తాం. కస్బా బజార్ రోడ్డు వెడల్పు చేసిన తర్వాత అక్కడకు బ్రాండెడ్ షోరూంలు చాలా వచ్చాయి. జాతీయ రహదారులు అమరావతి హైవే, రాజమండ్రి హైవేలు స్వాతంత్ర్య దినోత్సవం వరకు పూర్తవుతాయి. హైదరాబాద్ రింగ్ రోడ్డు తరహాలో ఖమ్మంలో కూడా జాతీయ రహదారులను కలుపుతూ రింగ్ రోడ్డు ఏర్పాటు చేస్తాం. దానివల్ల నగరంలోకి ట్రాఫిక్ తగ్గే అవకాశం ఉంటుంది. నగరం అభివృద్ధికి విశాలమైన రోడ్లు అవసరం. దీనికి ఖమ్మం నగర ప్రజలు కూడా సహకరించాలి అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు.
అది అయిపోయినాక వేరే దాని మీద
డబ్బులు చేతిలో ఉన్న డబ్బులు ఎన్ని అప్పులు తెచ్చి
తెచ్చి పెడుతుందా బాగానే? ఏముంది వడ్డీలు వడ్డీ పెడతాయి.
గారికి ఆఫీస్కి సంబంధం లేదా?
ఒక మణిహారంగా హైదరాబాద్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మోడల్లోనే మన పట్టణానికి కూడా ఈ ప్రధాన రహదారి మీద ఆ రకమైనటువంటి బ్రిడ్జ్ ఉండాలని చెప్పి సుమారు 180 కోట్లతోటి ఈ బ్రిడ్జిని శాంక్షన్ ఇవ్వటం జరిగింది. 24 నెలల్లో పూర్తి చేయాలి. ఇప్పుడు పని ముమ్మరంగా జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇదే రోజుకి ఈ బ్రిడ్జిని ఉపయోగంలోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి అధికారులకి, కలెక్టర్ గారు కూడా ఈ బ్రిడ్జి కోసం కావాల్సినటువంటి భూసేకరణ, మిగతా చిన్న చిన్న వ్యాపారస్తులు ఏదైనా చేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేటివ్గా వాళ్ళకి ఎక్కడ ఏది కావాలో అది ఇవ్వటానికి ఆయన గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఒకళ్ళిద్దరితోటి మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత ఈ బ్రిడ్జి నిర్మాణంలో ఏ ఆస్తి కోల్పోయినా కూడా దానికి మింజువలే వాళ్ళకి జీవనోపాధి పోకుండా వాళ్ళకి అదే రూపంలో ఆస్తి కల్పించేటట్టుగా కలెక్టర్ గారి ప్రయత్నం కొనసాగుద్ది. ఎవరు కూడా దీనివల్ల నష్టపోవటానికి వీల్లేదు. కాబట్టి ఖమ్మం ఈ బ్రిడ్జి తర్వాత వచ్చేటటువంటి రోడ్లన్నింటినీ కూడా ఇదే స్థాయిలో అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. R&B శాఖ ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి అప్రోచ్ రోడ్స్ ఏవి ఉన్నాయో వాటిని కూడా, నాకు తెలిసి ఇప్పుడు గోడౌన్ రోడ్డు ఉంటుంది, దాన్ని కూడా 6 లైన్ చేసి బైపాస్కి కలపాలి. అదేవిధంగా దీని డైరెక్ట్ రోడ్డు కూడా దాన్ని కూడా వైడెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రహదారులు విశాలంగా ఉంటే పట్టణ ప్రజలకే కాకుండా ఆయా ప్రాంతంలో వ్యాపారం చేసుకునేటటువంటి వ్యాపారస్తులకి ఎక్కువ లాభం, ప్రజలకే కాకుండా వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఖమ్మం పట్టణంలో ఏ రహదారిని మీరు వైడెన్ చేయమంటే ఆ రహదారుల్ని వైడెన్ చేసి సింగిల్ లైన్ ఉన్నటిని డబుల్ లైను, డబుల్ లైన్ ఉంటే 4 లైను చేసుకొని విశాలంగా రహదారులు పెట్టుకుంటే ఖమ్మం పట్టణం ఇంకా త్వరగా, మీరు చూశారు ఆ రోజున కస్బా బజార్ని కొంచెం వైడెన్ చేస్తేనే బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ కూడా ఆ కస్బా బజార్లోకి వచ్చినాయి. అదేవిధంగా అప్పుడు ఆ రోజున బైపాసు పట్టుబట్టేశాం ఈ రహదారి ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని. ఈనాడు బైపాస్ రోడ్లు అన్నిటికి కూడా బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ కూడా మీకు బైపాస్ రోడ్లో వస్తున్నాయి, వైరా రోడ్లో వస్తున్నాయి. కాబట్టి మీకు అర్థం కావాల్సింది, రహదారులు ఎడల్పుగా ఉంటే అది 3 టౌన్ కావచ్చు, 1 టౌన్ కావచ్చు, 2 టౌన్ కావచ్చు. రహదారులన్నింటినీ కూడా విశాలంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి. మీరు ఏ రోడ్డు కావాలంటే ఆ రహదారిని వైడెన్ చేసి సుందరంగా పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వానికి. మీకు అతి త్వరలోనే నాకు తెలిసి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజుకే ఖమ్మం మీదుగా రాజమండ్రి గ్రీన్ఫీల్డ్ హైవే కూడా పూర్తవుతుంది. ఖమ్మం పట్టణం ట్రాఫిక్ ఫ్రీ చేసేదానికి చుట్టూ వలయం, ఇప్పుడు హైదరాబాద్కు ఉన్నటువంటి ORR మాదిరిగానే మనకు ఒక పక్క రాజమండ్రి, ఒక పక్క అమరావతి, ఈ రెండు రహదారులు కూడా ఖమ్మం ఆ పక్క ఈ పక్క ఉత్తర దక్షిణ పక్క వస్తాయి. వీటిని కనెక్టివిటీ చేసేదానికి కూడా శాంక్షన్ తీసుకున్నాం. ఈ రెండు జాతీయ రహదారులకి కనెక్టివిటీ వస్తుంది. కలెక్టరేట్ దగ్గర ఈ రెండు రహదారులు కలుస్తాయి. రాజమండ్రి అమరావతి రహదారులకు జంక్షన్ అక్కడ వస్తుంది. దంసలాపురం దగ్గర కూడా మనకి ఎగ్జిట్ వస్తుంది. కాబట్టి ఈ రహదారుల ప్రక్రియలో జిల్లా కలెక్టరు యంత్రాంగం భూసేకరణ చేయటం కానీ వాళ్ళకి కార్యక్రమాలు ఏమాత్రం కూడా లేట్ అవ్వకుండా చేసేటటువంటి ప్రక్రియ జిల్లా కలెక్టర్ గారు చేస్తున్నారు. ఖమ్మం ప్రజలు కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి. దానికి మీరు కూడా మీడియా కూడా సహకరిస్తే త్వరగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఏజెన్సీ మీకు ఎంత వెసులుబాటు అంటే అంత మీకు ఇచ్చిన టైం ప్రకారంగా పూర్తి చేయాలని చెప్పి ఈ యొక్క అశోక్ బిల్డ్ ఏజెన్సీని కూడా పని మీరు అనుకున్న టైంలో పూర్తి చేసేటట్టుగా కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోమని చెప్పి కంపెనీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ, యంత్రాంగం కూడా మీకు ఇక్కడ వాళ్ళకి ఏ ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది, పవర్ లైన్ ఏమైనా కావాలా, లేకపోతే ఇంకేదన్నా షిఫ్టింగ్ కావాలా, ల్యాండా, షాపా, ఏదున్నా డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్గా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాలి. కలెక్టర్ గారితో సంప్రదించి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి ఎవరైతే లోజర్స్ ఉన్నారో నష్టపోయే వాళ్ళకి సమన్యాయం చేసి ఈ పని ఆగకుండా చూడాల్సిన బాధ్యత ఆ పక్క కానీ ఈ పక్క కానీ డిపార్ట్మెంట్ తీసుకోమని చెప్పి విజ్ఞప్తి. Thank you.